కొమ్మ ఉంది, ఒక్కొక్క కాయ అయితే ఉంది. అవి ఒకసారి రండి చూపిస్తాను ఇలాగా ఒకసారి. ఇక్కడ ఒకటి దొరికింది, బాగుంది. కలర్ కూడా చూసారా ఎంత బాగున్నాయో. అరా కొర అక్కడక్కడ అయినాయండి మనకి. బ్లాక్ రౌండ్ రాడిష్ అన్నమాట. ఇంకా తీద్దాము అన్ని కూడా మనం. సో ఇక్కడ చూస్తున్నారా, ఇలా పైకి వచ్చేస్తాయి అనమాట. ఎంత బాగుంది కదా, నిజంగా భలే ఉన్నాయి. వైట్ అండ్ పింక్ కలర్ లో ఉందన్నమాట, బాగుంది కదా. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియా, మన ach gardening కి స్వాగతం. ఈ రోజు మన వీడియోలో టాపిక్ ఏంటో తెలుసా? చాన్నాళ్ళకి పొలం అయితే వచ్చానండి. అసలు ఏమీ లేవన్నమాట. వచ్చినవి వచ్చిన దగ్గరికి ఎవరు వస్తే వాళ్ళు కోసేస్తున్నారు. ఇక్కడ మనం రావడం అయితే చాలా కష్టం అవుతుంది అనమాట. పని అయితే ఎక్కువైపోయిందని చెప్పాను కదా. సో ఈ రోజు అయితే కొంచెం ఖాళీ పడింది, వచ్చాను ఏమున్నాయని చెప్పి. అప్పుడు వేసాం కదా విత్తనాలు, క్యారెట్లు, బీట్రూట్ ఇవన్నీ కూడా చక్కగా వచ్చినాయి. కాకపోతే దీనికి సఫిషియెంట్ గా వాటర్ అనేది పెట్టలేదు. టమాటోలు అయితే చాలా వచ్చినాయి అండి, అసలు వీడియో చేయడానికి కూడా అవ్వలేదు. ఇప్పుడు మీకు టమాటో ప్లాంట్స్ చూపిస్తాను. కొమ్మ ఉంది, ఒక్కొక్క కాయ అయితే ఉంది. అవి ఒకసారి రండి చూపిస్తాను ఇలాగా ఒకసారి. సో ఇప్పుడు ఏంటంటే ఆ టమాటో ప్లాంట్స్ చూపిస్తాను. అరాకొర కాయలు అయితే ఉన్నాయి, కొంచెం పచ్చి ఉన్నాయి, అలాగే కొంచెం పండిపోయినవి కూడా ఉన్నాయన్నమాట. దాంతోపాటు ఉల్లిపాయలు కూడా అయినాయండి. ఉల్లిపాయలు కూడా కొంచెం పెద్దవి అయినట్టు ఉన్నాయి. చేద్దాం అసలు హార్వెస్ట్. ఇగోండి ఉల్లిపాయలు అయితే మనకి ఈ సైజులో వచ్చాయి అన్నమాట. బాగున్నాయి. కాకపోతే ఇంకా తీసేసుకుందాం అని చెప్పి నేను ఈరోజు ఇలా వీడియో చేయడానికి అయితే వచ్చాను. అయితే ఈ ఇయర్ ఉల్లిపాయలు మనం ఎక్కువ అయితే పెట్టలేదండి, ఒక కట్ట అయితే నారు తీసుకొని పెట్టాను అనమాట. సో అవే ఇలా వచ్చినాయి మనకి. సో ఇవి కూడా మనం హార్వెస్ట్ చేసుకుందాం. దాంతోపాటు పళ్ళు మొక్కలు కూడా వేసాం కదండి. లాస్ట్ ఇయర్ వేసాను అనుకుంటాను, లాస్ట్ ఇయర్ ఈ టైంకి వేసేసాము. రాము ఉండేటప్పుడు సప్తగిరి నర్సరీకి వెళ్ళి తెచ్చుకున్నాను అనమాట పళ్ళు మొక్కలు. అసలు ఆ మొక్కలు కూడా అప్డేట్ ఇవ్వాలనుకుంటున్నాను, చాలా బాగున్నాయి. సో అవన్నీ కూడా చక్కగా పూత మీద ఉన్నాయి, అవన్నీ కూడా మీకు అప్డేట్ ఇస్తాను. సో ముందు ఇప్పుడు మనం టమాటోస్ కోసుకుందాం, ఎన్ని ఉన్నాయో చూసి అవి కోసేద్దాం. ఓకే. సో అయితే కొంచెం పచ్చివి కొంచెం పండువి కూడా ఉన్నాయి, కోసుకుందాం. యాక్చువల్గా ఇలాంటి పచ్చి ఉండేటప్పుడు అంటే కొంచెం పెద్ద అవుతాయి కదా, ఇలా ఉండేటప్పుడు పచ్చడి పెట్టుకుంటాము. సో ఆ పచ్చడికి కూడా పనికొస్తాయి, కొన్ని కోసిస్తాను, చాలా బాగుంటది అనమాట. ఇంక ఈ ప్లాంట్స్ అయితే తీసేద్దాం అనుకుంటున్నాను. సో అందుకే ఇవన్నీ కూడా నేను కోసేస్తున్నాను, పచ్చివి పండువి కూడా కోసేద్దాం. ఓకేనా.
మీలో ఎవరికైనా తెలుసా పచ్చివి అసలు పచ్చడి పెట్టుకుంటారు, చాలా బాగుంటది. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి మనకి రకరకాల పచ్చళ్ళు పెట్టుకోవచ్చండి హ్యాపీగా అన్నమాట. సో అందుకే ఇప్పుడు ఇవన్నీ కూడా నేను కోసేద్దామని వచ్చాను. అలాగే ఇంక ఇవి తీసేస్తానండి, తీసి ఇంక వేరేవి ఏమైనా వేస్తాను. కొంచెం ఖాళీ అవుతుందన్నమాట. ఇప్పుడిప్పుడు ఒక 1-2 అవర్స్ అలా ఖాళీ పడుతున్నాను. gardening చేయాలి కదా మరి, gardening అనేది పక్కన పెట్టేశాను. సో దానికోసమని టైం అనేది నేను స్పేర్ చేసుకోవాలి, ఇంకా తప్పదు. యాక్చువల్గా మనకి ఉల్లిపాయలు తీసేసుకుందాం. ఇంకా ఇదిగోండి ఇలా వచ్చినాయి అన్నమాట. చిన్నవి పెద్దవి అన్నీ కూడా నేను తీస్తున్నాను ఇప్పుడు. అక్కడక్కడ మనకి పెద్దవి అయినాయి అన్నమాట, అవైతే నేను తీస్తున్నాను. చిన్నవి ఇంకా వదిలేస్తే మనకి ఇంకొక 1 వీక్లో ఇంకొన్ని ఎదుగుతాయి. సో అప్పుడు కొన్ని తీసుకోవచ్చు. అన్నీ ఒకసారి తీసేసిన వేస్ట్ కదా. ఇక్కడ ఒకటి దొరికింది, బాగుంది. కలర్ కూడా చూసారా ఎంత బాగున్నాయో. అయితే లాస్ట్ ఇయర్ మీద ఈ కాయలు చిన్నవి, కాకపోతే అవసరం పడి నేను కోసేస్తున్నాను అంతే, అంతకుమించి ఏం లేదు. ఇంకొన్ని అయితే మనకి టైం పడుతుంది. ఇలా మనం చూసుకున్నట్టయితే ఇలా బయటకు వచ్చేస్తుంది అనమాట పాయ అంతా. అప్పుడు మనకి అవి ఎదిగిందని ఒక అర్థం, అప్పుడు మనం తీసుకోవచ్చు. ఇంకా అక్కడ రాడిష్లు ఏవో ఉన్నాయి, అవి కూడా చూద్దాం రండి. ఇక్కడ చూసారా బ్లాక్ లోనమాట ఈ రాడిష్లు భలే ఉన్నాయి కదా. ఇవి ఎండిపోయి వాటర్ లేక అసలు వాటర్ అనేది పోయట్లేదు అనమాట. 1 వీక్ ఒకసారి రావడం కూడా కొంచెం కష్టం అవుతుంది. సో అందుకనే వాటర్ లేదు, అందుకే ఇవి ఇలా అయినాయి. సో ఇలా పెద్ద కాయలు అయినవన్నీ కూడా మనం ఇప్పుడు తీసేసుకుందాం, సరేనా. అరా కొర అక్కడక్కడ అయినాయి అండి మనకి బ్లాక్ రౌండ్ రాడిష్ అన్నమాట. ఇంకా తీద్దాము అన్నీ కూడా మనం. సో ఇక్కడ కూడా ఒకటి ఉంది, పెద్ద పెద్దవి చిన్న చిన్నవి బాగున్నాయి. కాకపోతే పైన అంతా మనకి ఎండిపోయింది, లోపటి మటుకు వైట్ మంచిగా ఉంది, బాగుంది. సో ఇవన్నీ కూడా మనం తీసేసుకోవచ్చు. చూసారండి ఇవి ఇలా అన్నమాట. అయితే ఇప్పుడు అన్నీ కూడా నేను తీసేస్తాను ఒక్కొక్కటి కూడా. ఇంకా కొత్త పంట ఏదైనా వేసుకోవచ్చు మనం. ఇంకా మనకి ఈ సీజన్లోనే వేసుకోవాల్సినవి కొన్ని వెజిటబుల్స్ వస్తాయి కదా, అవైతే మనం వేసేసుకుందాం. అయితే ఇవన్నీ ఇక్కడ పెడతాను. అలాగే మనం బ్లాక్ రౌండ్ రాడిష్తో పాటు మనం రెడ్ కూడా వేసాం కదండి. అప్పట్లో రెడ్ అయితే చాలా మటుకు కోసామన్నమాట. సో అవి కూడా ఇలాగ అయినాయి మనకి. చూస్తున్నారా కలర్ కూడా ఎంత బాగుందో. కాకపోతే లోపటి మటుకు మనకి ఈ కలర్ ఉంటుంది, చూస్తున్నారా. అయితే మనకి బ్లాక్కి చూసుకున్నట్టయితే ఇదిగోండి ఇలా బ్లాక్ దానికి చూసుకున్నట్టయితే పై తొక్క తీస్తే వైట్ ఉంటుంది. సో ఇలా మనకి ఈ పింక్ కలర్ తీస్తే ఇలా పింక్ ఉంటుంది. భలే ఉంది కదా అసలు. ఇలాంటివి రేరు పంటలండి ఇవన్నీ కూడా. సో హ్యాపీగా మనం ఇప్పుడు ఇవన్నీ కూడా తీసేసుకోవచ్చు. ఓకేనా? చూస్తున్నారు ఎంత పెద్ద పెద్దవి అయినాయో. కాకపోతే వీటికి చిన్నగా ముళ్ళులు ఉన్నాయండి, ముళ్ళులు గుచ్చుకుంటున్నాయి అన్నమాట. ఏవో షేపుల్లో వచ్చి ఇవన్నీ కూడా మనకి. ఇక్కడ చూడండి రెండు కలిసి ఎలా ఉన్నాయో. ఇవన్నీ మనం హ్యాపీగా కుక్ చేసుకోవచ్చు. సో ఇక్కడ చూస్తున్నారా, ఇలా పైకి వచ్చేస్తాయి అనమాట. ఎంత బాగుంది కదా నిజంగా, భలే ఉన్నాయి. ఇంక ఈ పక్కన చిన్నది ఉంది, ఇంక ఇది ఇలా వదిలేసుకోవచ్చు మనం, లేదు అనుకుంటే తీసేసుకోవచ్చు. ఇంక ఇది ఒకటే ఎందుకని తీసేస్తున్నాను. చిన్నదన్నమాట, బుల్లిది, భలే ఉంది లిల్లీ పుట్టు. సో ఈ కలర్లోవి ఇవన్నమాట. ఇది ఇంకో రకం రాడిష్ అన్నమాట. అన్నీ ఒకసారి పెట్టాను, కాకపోతే ఇవి వాటర్ లేకేనండి సరిగా ఎదగలేదు. ఇగోండి ఎలా వచ్చింది. అయ్యో ఇరిగిపోయింది, ఇదేదో షేప్ వచ్చింది, మట్టి పట్టేసింది. ఇగోండి ఇది ఇంకొక రాడిష్ అన్నమాట. ఇంకా అటుపక్క చాలా రకాలైన రాడిష్లు పెట్టాను, మరి చూడాలి ఏమైందో ఏంటో. ఇవి వదిలేస్తాను ఇంకా. ఎంత సన్నంగా ఉన్నాయి. ఊర్లే మనం సఫిషియెంట్గా వీటికి వాటర్ ఇస్తే బాగున్ను. లాస్ట్ టైం ఎంత బాగా వచ్చినాయో అసలు, నిజంగా హ్యాపీ అనమాట మనకి. ఇటు పక్క చూద్దాం, ఇక్కడ ఏదో ఒక కలర్ ఊరింది. ఇగోండి ఇది వైట్ అండ్ పింక్ కలర్ అన్నమాట. ఇవి ఒక కలర్, ఇది ఒక కలర్. ఓకే, ఇంకా వెతుక్కుంటే మనకి దొరుకుతాయి, చూద్దాం. ఇక్కడ చూడండి వైట్ పింక్ చెప్పాను కదా కలిపింది, ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి. ఇది చిన్నది అనుకుంటా. ఎన్ని దుంపలేనండి ఈ రోజు, అన్ని దుంపలే అన్నమాట. ఇక్కడ చూస్తున్నారా పప్పాయ అయితే మంచిగా అయింది. కాకపోతే ఇగోండి పరువుకు వచ్చింది కదా, ఇంక ఇది కోసుకొని మనం చక్కగా పేపర్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. ముగ్గింది, బాగా ముగ్గింది ఇది.
అంటే పరువుకు వచ్చిందనమాట. అక్కడ కూడా ఇంకా చిన్నది పరువుకు వచ్చింది. సో అది కూడా కలర్ కనిపిస్తుంది కదా, అది కూడా మనం కోసుకుందాం. చూస్తున్నారండి, ఇలా మనకి పూత మీద ఉందన్నమాట. ఇలా మనం పూత మీద ఉండేటప్పుడు చక్కగా గొప్పు తీసి కొంచెం గెత్తం వేసుకొని 2 రోజులకు ఒకసారి మనం వాటరింగ్ పెట్టుకున్నా సరిపోతుంది. అసలు ఇక్కడ పొలంలో ఉన్న ఈ పళ్ళు మొక్కలకైతే ఎప్పుడూ కనీసం వాటరింగ్ అనేది డైలీ ఉండదన్నమాట. ఏ వారానికి ఒకసారో పోస్తూ ఉంటాము. కానీ ఇప్పుడు పూత మీద ఉంది కాబట్టి చక్కగా 2 డేస్కి ఒకసారి మనం వాటర్ సఫిషియెంట్గా పెట్టి చక్కగా మనం గెత్తం వేసుకుంటే మటుకు మంచి కాయ దిగుబడి ఉంటుందండి, చాలా బాగుంటది. ఇక్కడ చూసారండి, వైట్ అన్నమాట వాటర్ యాపిల్. చక్కగా పూత అంతా కూడా బాగా నిలబడింది. కాయలన్నీ ఇలా ఉన్నాయి, పువ్వులు ఇంకా విడుస్తున్నాయి అన్నమాట అక్కడక్కడ అరకొర. ఇప్పుడు ఇలాంటి టైంలోనే చెప్పాను కదా, చక్కగా మనం వేసుకుంటే ఇగోండి చూస్తున్నారా కాయలు మీకు ఎలా కనిపిస్తున్నాయో. నచ్చి తెచ్చుకున్న పళ్ళు మొక్కలు అన్నమాట ఇవన్నీ కూడా. మనకి రాజమండ్రిలోనే సప్తగిరి నర్సరీ ఉంది కదండి, అక్కడైతే మరి ఇంకా చెప్పక్కర్లేదు, రకరకాల పళ్ళు మొక్కలు అనమాట, హైలైట్ అని చెప్పొచ్చు. సో అక్కడి నుంచి అన్ని తెప్పించాను. ఇక్కడ చూస్తున్నారు కదండి, రెడ్ కలర్ చీమ చింతకాయ అనమాట. ఇది ఇక్కడ మొక్క కాదనమాట, ఇది అటుపక్క దేశాల నుంచి వచ్చిన మొక్క అన్నమాట. ఇది కూడా అక్కడ రేర్ ప్లాంట్ అని చెప్పిచ్చారు. చాలా పెద్ద వృక్షంలా అయితే అయింది. లాస్ట్ ఇయర్ అయితే పూత రాలేదు, ఇయర్ అయితే పూత వచ్చింది. సో అవి ఫ్లవర్స్ అయితే చెట్టు నిండా ఉన్నాయి. అయిన తర్వాత అసలు అవి ఎలా ఉన్నాయి చూడాలి, ఫస్ట్ నేను చూడాలి, ఆ తర్వాత మీకు షేర్ చేస్తాను. ఎందుకంటే నిజంగా ఇలాంటి రేర్ పళ్ళు మొక్కలు మన గార్డెన్లో ఉన్న, ఇలా మన సొంత మనం వేసుకుని పండించుకున్న మన స్థలంలోనైనా ఇలా పండించుకుంటే మటుకు చాలా హ్యాపీ ఫీల్ అయిపోతాం కదా. సో అయితే ఇంకా అక్కడ 2 ఉన్నాయి, అవి కూడా చూద్దాం, అవి ఏం మొక్కలో చూద్దాం రండి. సో ఇంకా మల్బరీ అండి, మల్బరీ అయితే ఎక్సలెంట్ అన్నమాట, చాలా బాగుంది మల్బరీ అయితే. ఇంకా ఇది ఒక తైవాన్ జామ్ అన్నమాట ఇది కూడాని. సో ఇది కూడా ఈ చెట్టు అయితే మనం జాంకాయలు చాలానే తెంపాం, చాలా స్వీట్గా ఉంటున్నాయి ఈ చెట్టు జాంకాయలు అయితే. మొక్క చిన్నదేనండి, 1 ఇయర్ ప్లాంట్ ఇదంతా కూడా. పూత అయితే ఇలా వస్తుంది అనమాట, చెట్టు నిండా ఇలా ఉన్నది చూస్తున్నారా. ఇగోండి గుత్తులు గుత్తులుగా కాస్తాయి అన్నమాట ఈ జాంకాయలు అయితే. ఇంక ఇదంతా మల్బరీ అండి, ఇది పెద్ద సైజులో వచ్చే మల్బరీ అన్నమాట. ఇది ప్రూన్ చేయలేదు నేను, అట్టే వదిలేసాను. సో పై వరకు వెళ్ళిపోయింది, కొబ్బరి చెట్టు దాటుకొని పై వరకు వెళ్ళిపోయింది అనమాట ఈ స్టెమ్స్ అన్ని కూడా. అయితే ఇప్పుడు పూత మీద ఉంది కాబట్టి నేనైతే ఇప్పుడు దీన్ని అస్సలు టచ్ చేయట్లేదు. సో పూత అంతా అయిపోయిన తర్వాత హ్యాపీగా మనకి కాతకు వచ్చేస్తాయి కదా, ఆ టైంలో కాయలన్నీ కూడా కోసేసి ఇంక ఇది ప్రూన్ చేసుకొని ఆ స్టెమ్స్ అనేది మనం పక్కన ఎక్కడైనా మళ్ళీ నాటుకుంటే చక్కనైన స్టెమ్స్ అయితే రెడీ అవుతాయి. ఎవరికైనా కావాల్సిన ఇవ్వచ్చు అనమాట. ఇలా రేర్గా ఉన్న ప్లాంట్స్ అన్నీ కూడా మనం హ్యాపీగా ఇలా పెంచుకోవడం చాలా ఆనందం కదా. సో దాని పక్కనే స్టార్ ఫ్రూట్ పెట్టాను, దాని పక్కనే రేగు పండు పెట్టాను.
ఇంకా చాలా రకాలైన పళ్ళు మొక్కలు పెట్టానండి, ఒక్కొక్కటి మీకు అప్డేట్ ఇస్తాను, సరేనా? ఇక్కడ చూస్తున్నారు కదండి, కొన్ని అయితే ఉల్లి తీసుకున్నాం కదా, ఉల్లిపాయలు. అలాగే మనకి 1 2 3 4 టైప్స్ ఆఫ్ రాడిష్లు అయితే కోసుకున్నాం అనమాట. భలే ఉంది కదా నిజంగా, ఏమీ ఉండవేమో అనుకుని వచ్చాను, ఈరోజు మటుకు హ్యాపీ అండి. అలాగే పచ్చి టమాటాలు కోసుకున్నాను, ఇంకా కొన్ని పండు టమాటాలు కోసుకున్నాను అనమాట. పచ్చి టమాటాలతో కొంచెం పచ్చడి పెడదాము, కర్డ్ రైస్లోకి నంచుకోవడం బాగుంటుంది. సో అందుకని పచ్చివి కొన్ని కోసాను, అక్కడ కొన్ని ఉండిపోయాయి టమాటాలు తెస్తాను. సో ఇదన్నమాట. అయితే మనం ఉల్లి అయితే ఇలా ఉంచేస్తాను, ఇవైతే ఆకులన్నీ ఇక్కడ ఆవులకు పెట్టేద్దాం. ఓకే, ఇలా కోసి మీకు చూపిస్తాను అన్నీని. ఇవన్నీ ఆవులకు వేసేద్దాం. ఇవి కూడా బాగున్నాయి కదా ఈ కలర్, కానీ కొంచెం జాగ్రత్తగా కోసుకోవాలి, వీటికి కొంచెం ముళ్ళులు ఉన్నాయన్నమాట. ఇంటికి వెళ్ళి ఎలాగో కడుక్కుంటాం కదండి, కోసుకునేటప్పుడైనా మనం వాష్ చేసుకుంటాం కదా, అందుకే ఈసారి కిందన పెట్టేసాను. టేబుల్స్ అటు ఉండిపోయాయి అనమాట. బాగా గుచ్చుకుంటున్నాయి ఇవి. ఈ బ్లాక్ కూడా భలే ఉన్నాయి కదా చూడటానికి. ఇంకా ఇవి చూసారు కదా, ఇవి రెడ్ కలర్ అన్నమాట. సో ఇవి ఎలాగా మనం బుట్టల్లోకి ఎత్తుకున్నాం, చిన్నవి పెద్దవి అన్నీ కూడా కోసాం అనమాట. ఇంకా అవన్నీ కూడా పంట తీసేద్దాం అని చెప్పి తీసాను. ఇదైతే బద్దలైపోయింది, ఇంకా ఆవుకు పెట్టేసుకోవడమే, చూడలేదు అది. ఈ బ్లాక్ అయితే హైలైట్ అండి, నిజంగా భలే వచ్చినాయి. సో ఇవి చూస్తున్నారు కదండి, ఇది వైట్ అండ్ పర్పుల్ కలర్ అన్నమాట. టర్నిప్స్ అంటారు కదా అవి. ఇవన్నీ కడిగితే మంచి కలర్ కనిపిస్తుంది మనకి. సో ఇంకా మనకి టైం లేదు కదా. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ రాడిష్ వచ్చేటప్పటికి మనకి ఇలా పింక్ అయితే కనిపిస్తుంది, మధ్యలో ఇలా చూసుకుంటే వైట్ కనిపిస్తుంది కదా. విరిపి చూస్తే ఎలా ఉంటుందో చూద్దాం. ఇదిగోండి, వైట్ అండ్ పింక్ కలర్ లోనే ఉందన్నమాట. బాగుంది కదా. ఇంకా ఉల్లిపాయలు కూడా ఇందులో పెట్టేస్తాను. ఇంకా ఉల్లికాడలు దేనికైనా యూజ్ చేసుకోవచ్చు కదా, నేను కాడలు అయితే కొయ్యలేదు. ఇంకా అరాకొర కొన్ని అయితే వంకాయలు ఉన్నాయండి మనకి. సో ఈరోజు హార్వెస్ట్ ఇదనమాట. అయితే మనకి నర్సరీ నుంచి తెచ్చిన మొక్కలు కూడా లాస్ట్ ఇయర్ వేసానని చెప్పాను కదా, అన్నీ కూడా చక్క పోత మీద ఉన్నాయి. ఈ ఇయర్ అన్నీ కూడా మనకి ఫ్రూట్స్ తీసుకోవచ్చని నేను అనుకుంటున్నాను. కోతులు రాకుండా ఉంటే మటుకు ఫ్రూట్స్ అనేవి మన చేతికి అందుతాయి. అన్నీ కూడా పూత మీద ఉంది కాబట్టి చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది. అయితే ఇప్పుడు ఇదంతా కూడా ఇంకా పొలం పనులు మొదలు పెట్టాలండి. ఇంకా మొదలుపెట్టి రోజుకు ఒక గంట మనది కాదు అని చెప్పి చేసుకుంటే మనం organic గా ఎంతో కొంత పండించుకోగలం. లేదు నాకెందుకులే అని వదిలేస్తే ఏం ఉండదు కదా. కానీ కష్టపడాలండి, కష్టపడితేనే మనకి ఏదైనా వస్తుంది అనమాట. సో వీడియో అనేది ఇదండి, చక్కగా చూసి ఎంజాయ్ చేసి ఉంటారు. నాకైతే కూరగాయలు ఎన్నే కానీ కోయడానికి అయితే చాలా టైం అయితే పట్టింది. సో మళ్ళీ వచ్చే వీడియోస్ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు మరి నేనైతే సెలవు తీసుకుంటానండి. కొద్ది పని అయితే ఉంది, వాటర్ది పెట్టాలి. సో అవన్నీ కూడా నేను చేసుకొని వెళ్తాను. సో ఫ్రెండ్స్ అయితే మళ్ళీ వచ్చే వీడియోస్ మిమ్మల్ని అందరినీ కలుసుకుంటాను. Okay bye. సమస్త లోక సుఖినో భవంతు.